కూతురు అల్లుడు పుట్టింటికి రావడంతో వాళ్లకి ఆ రాత్రికి ఎవరి బెడ్రూమ్ ఇవ్వాలా అని ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. మనోజ్ను బెడ్ ఇవ్వమని అడగ్గా మనోజ్ బయట పడుకోలేడని, ఆ రూంలో అయితేనే నిద్ర పడుతుందని రోహిణి కుదరదని ఆన్సర్ ఇస్తుంది. మేం పైన మేడ మీద పడుకుంటాం, మీరు మా రూమ్ తీసుకోండి అని శృతి చెప్పడంతో రోహిణి సరేనంటుంది. అయితే ఇప్పుడు ఇంట్లో ఎవరెవరు ఎక్కడ పడుకుంటున్నారు అన్నదానిపై సుశీల డార్లింగ్ కు క్లారిటీ వస్తుంది. ఉన్న 3 బెడ్రూముల్లో మీరు పడుకుని బాలుని మీనాని హాల్లో పడేస్తారా అని మండిపడుతుంది. భోజనాల దగ్గర సంజు మరోసారి గొడవ పెట్టుకోవాలని చూస్తాడు. అందరూ తినే ప్లేట్లో నేను తినను అని చెప్పడంతో అల్లుడి కోసం వెండి పళ్ళెం తీసుకొచ్చిస్తుంది ప్రభావతి. ఆ వెండి పాత్ర తనదేనని నా కోసం మా సుశీల డార్లింగ్ చేయించింది అనంటాడు బాలు. ఆ మాటలతో సంజు రగిలిపోతూ నాకు విస్తరాకుల భోజనం వడ్డించండి అనంటాడు. మీరు హోటల్కెళితే మీతో పాటు వెండి పళ్ళెం తీసుకెళ్తారా అని బాలు సెటైర్లు వేయడంతో సంజు రగిలిపోతాడు. భోజనం చాలా చల్లగా ఉందని ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొచ్చారా అని నానా మాటలు అంటాడు సంజు. ఇవన్నీ ఇప్పుడే ఫ్రెష్ గా వండాం అనంటుంది ప్రభావతి. కూతురు అల్లుడు పుట్టింటికి రావడంతో వారి పడకను ఎవరి బెడ్రూంలో ఏర్పాటు చేయాలా అని ప్రభావతి ఆలోచిస్తుంది. మనోజ్ బెడ్ ఇవ్వమని అడగ్గా మనోజ్ కు ఆ రూంలోనే నిద్రపడుతుందని మరెక్కడా పడుకోలేడని కుదరదు అన్నట్లుగా ఆన్సర్ ఇస్తుంది రోహిణి. మేం పైన మేడ మీద పడుకుంటాం, మీరు మా రూమ్ తీసుకోండి అని శృతి చెప్పడంతో సరేనంటుంది రోహిణి. అయితే అప్పుడే ఇంట్లో ఎవరెవరు ఎక్కడ పడుకుంటున్నారు అన్నదానిపై సుశీలకు క్లారిటీ వస్తుంది. ఉన్న 3 రూములలో మీరు పడుకుని మీనా బాలుని హాల్లో పడేశారా అని మండిపడుతుంది. భోజనాలు ముగిసిన తర్వాత సంజుని ముగ్గురు అన్నదమ్ములు పైకి తీసుకువెళ్లి ఏ బెడ్రూంలోకైనా వెళ్లొచ్చు కానీ ఆ బెడ్రూంలోకి మాత్రం వెళ్లొద్దు అంటూ నానా హంగామా చేస్తాడు బాలు మనోజ్ వాళ్ల గదిని చూపిస్తూ. అయితే నేను అక్కడే పడుకుంటాను అని సంజు చెప్పగా అది మనోజ్ రూమ్ కావడంతో అతను బాధపడతాడు. కిందికి వెళ్లి బాలు చేసిందంతా చెబుతాడు మనోజ్. శృతి రవిలు పైన పడుకుంటామని అనడంతో రోహిణి మనోజ్ శృతి రూమ్ తీసుకుంటారు. బాలు, మీనా, రవి, శృతి, సుశీల డార్లింగ్ మేడపైన కబుర్లు చెప్పుకుంటూ ఉండగా మౌనిక వస్తుంది. మీ ఆయన మరీ దుర్మార్గుడ్లా ఉన్నాడు, ఎలా భరిస్తున్నావు అని అడుగుతుంది సుశీల. అతను ఎలాంటి వాడైనా సరే మీ బావగారు కాబట్టి గౌరవించాలని బాలుకి రవికి చెప్తుంది. సంజుతో ఎలాంటి ప్రాబ్లం లేదు కదా, ఉంటే చెప్పు, మీనా ఇటుకురాయి తీసుకొస్తుంది, నేను క్రికెట్ బ్యాట్ తీసుకొస్తాను అని సరదాగా అంటుంది శృతి. అందరూ నవ్వుకుంటారు. మౌనిక మాత్రం డల్లుగా ఉండడాన్ని చూసిన బాలు చెల్లెలు ఏదో కష్టంలో ఉందని అనుకుంటాడు. ఆ మాటే అడిగితే మీ అందర్నీ మిస్ అవుతున్నాను, మీరందరూ గుర్తొచ్చినప్పుడు బాధగా ఉంటోంది అని కవర్ చేస్తుంది మౌనిక. నేను మా ఇంటికెళ్లినప్పుడు అమ్మ, చెల్లి, తమ్ముడితో ఇలాగే కబుర్లు చెప్పుకుంటూ ఉంటాను అంటుంది మీనా. వాళ్ళని వదిలిపెట్టి తిరిగి ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు కూడా అంతే బాధగా ఉంటుంది అని అంటుంది. ఒకవేళ మీ ఆయన నిన్నేమైనా అంటే చెప్పు, బాలు జాకీ తెస్తాడు, రవి గరిటె తెస్తాడు, నేను మైక్ తీసుకొనొస్తాను, మీనా ఇటుకరాయి తీసుకొస్తుంది అని శృతి అంటూ ఉండగా ఆ మాటలు వింటాడు సంజు. మరేం పర్లేదు, మీ ఆయనకి నేను గతంలో కొట్టిన దెబ్బలు గుర్తుండే ఉంటాయి, జన్మలో నీ జోలికి రాడు అని అంటాడు బాలు. సంజు వచ్చి గట్టిగా కేకలు వేసి మౌనికను తీసుకుని కిందికెళ్లిపోతాడు. నా పేరు మధ్యలో ఎందుకొచ్చింది? శృతి మీ అన్న కలిసి నా మీద జోకులు వేస్తుంటే విరగబడి నవ్వుతున్నావు అని ఫైర్ అవుతాడు సంజు. నీ నవ్వంతా ఇంటికెళ్లాక ఏడుపుగా మారుస్తాను అంటూ వార్నింగ్ ఇస్తాడు. అంతే కోపంతో డోర్ వేసేసి వెళ్లిపోవడంతో మౌనిక వేళ్లు తలుపు మధ్యలో పడి నలిగిపోతాయి. అమ్మా అంటూ మౌనిక అరవగానే అది విన్న బాలు పరుగున వచ్చి వాడి పనే కదా, వాణ్ణి చంపేస్తానంటూ పూనకం వచ్చినట్లుగా ఊగిపోతాడు. ఏ గొడవ జరగకూడదనే ఉద్దేశంతో బాలుని మీనా శాంతింపజేస్తుంది. ఇక పెళ్లి రోజు కావడంతో ఉదయాన్నే సుశీల ఆశీర్వాదం తీసుకుంటారు బాలు, మీనా. ప్రభావతి సరిగా ఆశీర్వదించకపోవడంతో మీనాను దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకోమని చెబుతుంది సుశీల. దీంతో ప్రభావతి అలాగే చేస్తుంది. మీనానే ఈ ఇంటికి పెద్ద కోడలు. ఎవరైతే ముందుగా నా చేతిలో మునిమనవని పెడతారో వారికే నా ఆస్తి రాసిస్తాను అని కండిషన్ పెడుతుంది సుశీల. ఆ మాటలతో ప్రభావతి మనస్సు శాంతిస్తుంది. అందరూ ఉదయాన్నే టిఫిన్ చేసేందుకు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఏం టిఫిన్ చేశావు అని మీనాని రవి అడగ్గా పూరీ కుర్మా అని చెప్తుంది మీనా. నేను ఆయిల్ ఫుడ్ తినను అని సంజు అనడంతో అంతా షాక్ అవుతారు. ఆ వెంటనే పిజ్జా ఆర్డర్ చేయించుకుంటాడు సంజు. డెలివరీ బాయ్ ఇంటికి రాగానే నేనెళ్లి తీసుకొస్తాను అని బాలు బయటికి వెళతాడు. ఆ వెంటనే మిరియాలు కారం పొడిని పిజ్జా మొత్తం చల్లేస్తాడు బాలు. దాన్ని తీసుకొచ్చి సంజుకిస్తాడు. పిజ్జాని చూసిన మనోజ్ కి నోరు ఊరుతుంది. అది చూసి కావాలా అని అడుగుతాడు సంజు. మనోజ్ కి కూడా షేర్ చేస్తాడు. దాన్ని కొరికి చూడగా బాగా కారంగా ఉండడంతో మనోజ్ కళ్ల నుంచి నీళ్లొచ్చేస్తాయి. తినకపోతే పరువు పోతుందని గ్రహించిన సంజు బలవంతంగా తింటాడు. దాంతో ఏం జరిగిందో అర్థం కాక శృతి, రవి అయోమయంగా చూస్తూ ఉంటారు. ఇది మన పనేనని బాలు వాళ్ళిద్దరికీ కన్ను కొడతాడు. దాంతో రవి, శృతి నవ్వుకుంటారు. కారం దెబ్బకు మనోజ్ పరుగులు తీస్తాడు. పిజ్జాని మధ్యలో వదిలేయకూడదని తినాలని సంజుతో బలవంతంగా తినిపిస్తాడు బాలు. దాంతో బాత్రూంలోకి పరుగులు తీసిన సంజు మంచినీళ్లు తాగేస్తూ ఏడుస్తాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోయింది.